నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా. రండి, మనమందరము కలిసి ఈ సమయంలో భారతదేశంలోని మహారాష్ట్రలో ఉంటున్న గోండియా జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం తండ్రి. ఒక్క నిమిషం ప్రార్థన భారతదేశంలోని ఒక జిల్లా కొరకు అంటూ మమ్మల్ని ప్రార్థనలో ప్రోత్సహిస్తున్న పరిశుద్ధాత్మ దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ సమయంలో మేమందరము ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. భారతదేశంలో ఉంటున్న గోండియా జిల్లాని, ఆ జిల్లాలో ఉంటున్న 8 మండలాలను, 952 గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. దేవా, మీరు సహాయము చేయండి, కృప చూడండి. ఆ ప్రాంత ప్రజల కొరకు కూడా నాయన, నీవు కల్వరి శిలువలో మీ యొక్క పరిశుద్ధ రక్తమును చిందించారని, మీ విలువైన ప్రాణమును పెట్టారని మేము నమ్మి ఆ ప్రజల పక్షముగా మేము అందరము కలిసి ఏకీభవించి ఏకాత్మతో వారి పాపముల నిమిత్తమై మీ పాసందికి వస్తూ అయ్యా వారి పక్షముగా విజ్ఞాపన చేస్తూ నాయన వారిని క్షమించమని వేడుకుంటూ ఉన్నాం. మీ కనికరమును బట్టి, మీ సత్యమును బట్టి కృపాసత్య సంపూర్ణుడుగా ఆ యొక్క ప్రజలను నాయన ప్రభువా మీరు దర్శించమని, మీ పరిశుద్ధాత్మ కార్యము చేసి యేసు ప్రభువుని రక్షకుడిగా తెలుసుకోవటానికి, యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించగలగటానికి మీరు సహాయము చేయమని ఆ ప్రాంత ప్రజల పక్షముగా మేము విజ్ఞాపన చేస్తూ ఉన్నాం తండ్రి. నాయన, ఈ సమయంలో అక్కడుంటున్న నాయకులను, అధికారులను, గవర్నమెంట్ అఫీషియల్స్ని మీ పాసనికి తీసుకుని వస్తూ ఉన్నాము తండ్రి. నాయనా, కృప చూడండి, నడిపించండి. మీరే నాయనా మీ కృపలో వారికి జ్ఞానమును దయచేయండి, వివేకమును దయచేయండి. ప్రజల పట్ల మంచి మనస్సు కలిగి నాయనా ప్రభువా ప్రేమతో పనిచేయటానికి సహాయం చేయండి. అయ్యా, పేద ప్రజల పట్ల వారు దయ కలిగి ప్రవర్తించడానికి నాయన మీరు సహాయము చేయండి. చక్కని పరిపాలన ప్రజలకు అందించగలగటానికి మీరు కృప చూడమని, అక్కడున్న నాయకులు, అధికారులు కూడా రక్షణ పొందటానికి మీరు సహాయము చేయమని వేడుకుంటూ ఈ సమయంలో నాయన గోండియా జిల్లాలో ఉంటున్న కాపరులను, సువార్తికులను, మిషనరీస్ని, అపోస్తులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయ్యా, ఎవరైతే మీ సేవ చేస్తున్నారో యథార్థంగా వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి పరిచర్యలో ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి. వారి అవసరాలు తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ప్రభు, మేమందరము ఏకాత్మతో ఏక మనస్సు కలిగి 300 దినముల నుండి మా దేశంలో ఉంటున్న జిల్లాల కొరకు ప్రార్థించి ఏకీభవిస్తూ ఉండగా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించమని, ఆశీర్వదించమని, ప్రతి ఒక్క ఇండివిజువల్ని మీరు ఆశీర్వదించమని, వారికి కావలసిన ప్రతి ఒక్క అవసరమును తీర్చమని, మరి ముఖ్యంగా వారి ఆత్మలను బలపరచమని, మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకునమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామంలో ఈ మనవులు అడిగి పొందుకున్నామని విశ్వాసముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.